అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెక్కలు చేద్దాం అనుకుంటున్నాను. చెక్కలు చేస్తున్నాను చూడండి. కరివేపాకు, పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, నీళ్ళు. ముందు 3 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. 2 గ్లాసుల పిండికి 3 గ్లాసులు నీళ్ళు. 3. ఫస్ట్ ఉప్పు వేస్తున్నానండి. మీరు సరిపోయినంత వేసుకోండి, నేను కొంచెం వేస్తున్నాను. చాలకపోతే మధ్యలో మళ్ళీ చూసి వేస్తాను. 2 గ్లాసులకి ఇంత వేస్తున్నాను. కొంచెమే వేసుకోండి, కసిమైతే మళ్ళీ కుదరదు కాబట్టి ముందు తక్కువ వేసుకొని చూసుకోవాలి. ఇవి పచ్చిమిరకాయలు, ఇవి మిక్సీ వేసుకొస్తానండి చూడండి. మిరగాయలు 7 మిరపకాయలు తీసుకున్నానండి. కొంచెం వెల్లుల్లిపాయలు, కరివేపాకు కట్ చేసి వేస్తాను, లేదంటే మిక్సీలో కూడా వేసుకో. మిక్సీలో కూడా లైట్గా వేస్తాను. మిక్సీ వేసుకొస్తానండి. మిక్సీ వేసానండి. ఇలా వేసుకోవాలి, బాగా మెత్తగా వేసుకోకూడదు. ఇలా ఇలా వేసుకోవాలి. బాగా మెత్తగా వేసుకుంటే బాగోదు. ఇది నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు బాగా కాగనివ్వాలండి నీళ్ళు. తర్వాత జీలకర్ర కూడా వేస్తున్నాను. కాగుతున్నాయండి, వేస్తారు కాగింది. ఇప్పుడు నూనె వేస్తున్నాను చూడండి. కొంచెం జిడ్డు కోసం కొద్దిగా వేసుకోవాలి.
3 గ్లాసులు నీళ్ళు పోసాను కదండి, 2 గ్లాసులున్నర పిండి వేసుకున్నాను. కొంచెం నీళ్ళు టేస్ట్ చూసుకోవాలండి, ఉప్పు సరిపోయిందో లేదో.
హ్మ్.
నేను ఉప్పు వేసానండి, సరిపోయింది. మీకు చాలకపోతే వేసుకోండి. ఇప్పుడు పిండి పోస్తున్నాను. పిండి కలిసేలాగా తిప్పుకోవాలి ఇలాగా. 2 గ్లాసులున్నర పోసానండి పిండి, 3 గ్లాసులు నీళ్ళు పోసాను. ఇట్లా కలుపుకోండి. కొంచెం అలా కలిపేసి మూత పెట్టుకోవాలి. అప్పుడు కొంచెం మగ్గుతుంది, జిగురు వస్తుంది. అప్పుడు పిండి మనం చేసుకోవటానికి బాగుంటుంది. పొడి పొడిగానే ఉండాలండి, మరీ మెత్తగా ఉండకూడదు. పిండి కలిపేసానండి. స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు దీని మీద ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి ఒక అరగంట. తర్వాత మళ్ళీ చూపిస్తాను కలిపేటప్పుడు.
హ్మ్.
మూత పెడుతున్నాను.
హ్మ్.
10 నిమిషాలు అయిందండి, మూత తీస్తున్నాను. ఇదంతా బేసిన్లో పోసేసుకో
హ్మ్.
కలుపుకోవాలండి. ఇదంతా కలిసేలాగా కరివేపాకు ఇవన్నీ వేసాం కదా, మొత్తం ముద్దలాగా అయ్యేలా కలుపుకోవాలి. 2 గ్లాసులు 3 గ్లాసులు నీళ్ళకి 2 గ్లాసులున్నర పిండి పోసాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మర్చిపోతారేమోనని.
ఇలా కలుపుకోవాలండి. వేడిగా ఉంది పిండి. ఆరినాకైనా కలుపుకోవచ్చు, కానీ బాగా వేడిగా ఉంది. స్టార్ట్ చేసి ఆరిపోకుండా పిండి ఇలా టవల్ కప్పుతున్నానండి. కొంచెం తీసుకొని చేస్తున్నాను, తర్వాత మళ్ళీ తీసుకుంటాను. ఇలా కలుపుకోవాలి పిండిని. ఇలా రోల్ లాగా చేసుకోవాలి. ఎక్కువ మంది ఉన్న వాళ్ళు అయితే ఇట్లా బాల్స్ లాగా చేసుకొని చేసుకోవచ్చు. మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోండి, మీరు బాల్స్ లాగా చేసుకోండి చేసుకోగలిగితే. నేనైతే ఇలా చేస్తున్నాను. ఇలా నొక్కోవాలి. అది నొక్కి చూపిస్తా. కొంచెం పేపర్కి ఇలా నూనె రాసుకోవాలండి. పెట్టుకొని ఇలా మీకు ఏదైనా ఉంటే దాంతోనైనా నొక్కోవచ్చు. నా దగ్గర ఏమీ లేవు కాబట్టి దీంతో నొక్కుతున్నాను, పూరీలు ప్రెస్ తోటి. మరీ పలసగా కాదు, మరీ మందంగా కాదు, మీడియంగా చేసుకోండి, బాగుంటాయి. ఇలా తీసి వేసుకోండి. ఇలా వేసుకోండి, అతుక్కుపోకుండా ఉంటాయి నూనె వేసుకుంటే.
చెక్కలు చేయటం అయిపోయిందండి. నూనె పోస్తున్నాను. బాగా కాగే వరకు ఉంచుకోవాలి. కాకోకుండా వేస్తే నూనె వాసన వస్తాయి. నూనె కాగిందో లేదో చూద్దామండి. కాగింది. ఇప్పుడు వేస్తున్నాను. ఎమ్మటే తిప్పకూడదండి, ఇరిగిపోతాయి. కొంచెం సేపు ఉండాలి. వేగినాయండి. ఇలా ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఎక్కువ ఉంచుకుంటే మళ్ళీ ఎర్రగా అయిపోతాయి, మాడిపోయినట్టు అవుతాయి. ఈ కలర్ సరిపోతుంది. ఇలా తీసుకోండి. ఇంకా కాసేపటికి ఇంకొక కొంచెం ఎర్రగా అయిపోతాయి వేడికి. మళ్ళీ వేస్తున్నానండి. కొంచెం తీసిన తర్వాత నూనె కొంచెం వేడవనిచ్చి వేసుకోండి. ఇప్పుడు వేడి తగ్గుతుంది. అవి లోపల ఉన్నప్పుడు కొంచెం వేడైన తర్వాత వేసుకుంటే బాగా వస్తాయి. చెక్కలు రెడీ అయిపోయినాయండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటాయి. ఉంటానండి, బాయ్ అండి.